అలాగే గురూజీ, ముఖ్యంగా vastu విషయానికి వస్తే, vastu బాగుంటే ఇల్లు బాగుంటుంది, vastu ఒకవేళ బాగాలేదు అంటే ఆ ఇల్లు చెల్లా చెదరైపోతుంది అని చెప్పి విన్నాను నేను. ఇదే నిజం అని చెప్పి vastu శాస్త్రంలో చాలా వరకు నాకు ఆధారాలు చూపించిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు vastu శాస్త్రం అంటే ఏంటి మీ ప్రకారం?
vastu శాస్త్రంలో పరశురాముడు ఇల్లు కట్టాడు. పరశురాముడు ఇల్లు కడితే ఆయన ఏం చేశాడంటే దక్షిణంలో ఆగ్నేయంలో పొయ్యి పెట్టి, దక్షిణంలో గోడ కట్టి, దక్షిణం గాలి వచ్చి ఉత్తరానికి రావడానికి అనుకూలంగా పెట్టాడు. ఇవాళ టెక్నాలజీ అన్నీ పెరిగిపోయిన అన్నీ క్లోజ్ చేసేసేటప్పుడు ఉత్తర ఈశాన్యకు తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం వాయువు, ఆగ్నేయం నైరుతి, భూమి ఆకాశం, అష్టదిగ్బంధనం ఇలా చెప్పిన వేద పండిత పరిషత్ గురువులు దీన్ని అపసవ్యంగా కట్టుకుని వాళ్ళకి అనుకూలంగా చేసేటప్పటికల్లా అక్కడ మానసికమైన స్థితి అనేది వ్యతిరేక ధోరణి వస్తుంది. దానివల్ల ఏమవుతుందో మొత్తం కూడా స్క్రాప్ అయిపోతుంది. పూర్వీకులు మహనీయులు వేదము జ్ఞానము పండితులు వీళ్ళంతా చదువుకుని శిరోధారం ధరించడానికి కారణం ఏంటంటే ఈ వేదమాలు హోమాలు యజ్ఞాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు మనిషిలో జలతత్వం నుండి అగ్నితత్వం వస్తుంది. అగ్నితత్వం వచ్చి విపరీతమైనటువంటి బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఎప్పుడు గంగాజలం స్నానం చేసుకోవాలి. మనిషి మాట్లాడుతుంది, ధారాళంగా మాట్లాడుతుంటే బాడీలో అగ్నితత్వం జలతత్వం అయిపోయి అగ్నితత్వం వచ్చేసి హెవాబరేట్ అయిపోతుంది బాడీ. అందుకని జలాన్ని తీసుకోవాలన్నమాట. యోగాలో ధ్యానంలో కొన్ని పద్ధతులు ఏం చెప్పారంటే అత్యవసర టైం అందు మనకు ఆహారం నీరు దొరికినప్పుడు కొన్ని ఆసనాలు వేసినప్పుడు మనలో జలతత్వం ఉద్భవిస్తుంటుంది అన్నమాట. జలతత్వం అనేది ఉద్భవిస్తుంది. ఆ జలతత్వం ఉద్భవించినప్పుడు మానవుడి ఇక నీటితో సంబంధం లేదు, నీరుతో. అన్నిటికన్నా ముఖ్య విషయం వాళ్ళ చరిత్రలో అందరూ అడిగేది ఏంటంటే సప్త మహర్షులు మహనీయులు వీళ్ళందరూ కూడా ఇన్ని వేల వందల సంవత్సరాలు ఎట్లా జీవించారు, ఎట్లా బతికారు? ఇప్పుడు సగటున ఆయుష్ వచ్చి 50 సంవత్సరాలు 60 సంవత్సరాల్లో మనిషి చనిపోతున్నారు.
67 చనిపోతున్నారు.
కాబట్టి దీనికి కారణం ఏంటంటే ప్రశ్న యావత్ ప్రపంచం కూడా విమర్శలు వచ్చింది. దీనికి మూల కారణం ఏమిటంటే హిమాలయ పర్వతాల దగ్గర ఆ పంచభూతాల్లో కూర్చున్నప్పుడు మనిషి ఆ ధ్యానంలో నిమగ్నమైనప్పుడు నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వాయువులో ఉన్నటువంటి తేమ సీసార్ చక్రం నుంచి మన కొండనాయకులోకి అమృత బిందువు అని చెప్పి కొండనాయక మీద ఒక సూది మనంత డ్రాపు నోట్లో పడుతుంది అనమాట. పడంగా నోరంతా వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటరు కొన్ని సంవత్సరాలు సరిపోను శక్తిని ఇస్తూ ఉంటుంది, బాడీలో ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది అనమాట. ఆ గంగాజలం వచ్చింది పై శీర్షాచక్రం నుంచి వచ్చినటువంటి ఒక నీటి బిందువు కొండనాలుక నుంచి నాలుక మీద పడితే అది అమృత బిందువు అనమాట.
అట్లా ఎప్పుడు చేసుకుంటా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా జీవిస్తారు. అసలు అన్ని సంవత్సరాలు జీవించడానికి కారణం ఏంటంటే అమృత బిందు, సూది మనంత డ్రాప్ అది. ఆ ఒక్క డ్రాప్ నోట్లో పడంగానే నాలుక మీద టయోలిన్ ఎంజైమ్ ఉంటుంది అనమాట. వాటర్ విపరీతమైనటువంటి ఉత్పత్తి చేస్తూ ఉంటుంది అనమాట. రెండోది బాడీలో మనకి సైంటిఫిక్ రీజన్లో ఏది జరిగినా కూడా అది సర్దుకునే శక్తి ఆ యొక్క రెసిస్టెన్స్ ఆ శరీర అవయవాల్లో ఉన్నదన్నమాట. ఇది ఒక చిత్రం. సృష్టిలో ఇంకొక విశేషం ఉంది, స్త్రీ పురుషులు. ఈ స్త్రీలో ఎప్పుడు కూడా ఒక టెంపరేచర్ ఉంటుంది బాడీలో. ఇప్పటివరకు సైన్స్ చరిత్ర ఎప్పుడు ఎవరికీ తెలియలే, అదొక తెలియనటువంటి ఒక ఉష్ణోగ్రత ఉంటుంది అనమాట.
అంటే తొందరగా చనిపోవడానికి గల కారణం ఏంటి? బ్రతకడానికి అంటే హిమాలయాల్లో ఇది ఒక పరిష్కారం చూపించారు. చనిపోతున్నారు అంటే ఎందుకు?
ఇప్పుడు జనరేషన్లో చనిపోతున్నారు. ఇప్పుడు జనరేషన్లో చనిపోవడం అంటే ఫస్ట్ మెయిన్ పంక్చువాలిటీ లేదు, మానసిక స్థితి లేదు, ఫుడ్ అస్సలు కంప్లీట్ పోషక పదార్థాలు లేవు. ఇవన్నీ కాకుండా మనిషి విపరీతమైనటువంటి పరుగులు తీస్తున్నాడు. దాంతో అశాంతి అసౌఖ్యంతో మనిషి తొందరగా ప్రయాణం చేస్తున్నాడు. నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు సమస్తము శుభయోగం, నిశ్చల స్థితి లేనప్పుడు అంతా గందరగోళం. అది భోజనం కూడా కూర్చుని చేయమన్నారు శాస్త్రంలో పూర్వీకులు. అసలు నుంచుని చేసే శాస్త్రం ఎక్కడా లేదు. కూర్చుని చేసుకున్నప్పుడు ఆ మనిషికి కావాల్సినటువంటి అన్నీ కూడా అవయవాలన్నీ కూడా దానికి కావాల్సిన ఆహారాన్ని తీసుకుంటుంది. అక్కడ మనిషి సమృద్ధిగా సంతోషంగా ఉంటాడు, సాటిస్ఫాక్షన్.
ఇప్పుడున్న అంటే పెళ్ళిళ్ళకి ఎక్కడికైనా వెళ్ళినా సరే బఫ్ సిస్టమ్ అని చెప్పి
ఇప్పుడు బొబ్బే పెట్టారు, ఇప్పుడు వెండి కంచంలో తిన్నాము, వెండి చంద్రుడు అనమాట. ఎప్పుడైతే వెండి కంచంలో తింటామో న్యూరాలజీ సెక్షన్ కానీ మనసు బ్రెయిన్ కానీ చల్లని వాతావరణాన్ని ఇస్తుంది. స్వర్ణంలో తింటేనేమో ఇమ్యూనిటీ పవర్ని 100%, 1,00,000%. అందుకని బంగారపు కంచాలు, బంగారపు గ్లాసులు రాజులు రాజ్యాల టైంలో తిన్నారు. ఇప్పుడు సామాన్య జీవితంలో జమీందారు వ్యవస్థలో అక్కడి నుంచి కూడా వెండి విపరీతంగా వాడుతూ వచ్చారు. వెండిలో తింటే, వెండిలో నీళ్లు తాగినా, కుండలో నీళ్లు తాగినా శక్తిని ఇస్తుంది శరీరానికి. సైన్స్ విధానంలో అమితమైనటువంటి క్యాలరీస్ ఉత్పత్తి అవుతాయి బాడీలో, బాగుంటుంది.
అలాగే గురుజీ, లైక్ మనం శరీరం మీద వేసుకున్న దుస్తుల రంగును బట్టి కావచ్చు, లేదా మన ఇంటి రంగులను బట్టి కావచ్చు, ముఖ్యంగా వ్యక్తి ఏ విధంగా ఉంటాడు ఏంటి అనేది కూడా ఒకసారి మీ మాటల్లో.
ఇప్పుడు ఎరుపేసామనుకోండి, కుజుడు అంటారు శాస్త్రంలో, రౌద్రంగా ఉంటుంది. ఇప్పుడు ఏమి అన్నదానికి ఏమిటి అన్నదానికి చాలా తేడా వస్తుంది. అంటే రౌద్రంగా మాట్లాడతారు అనమాట. అదే ఎల్లో వేస్తారనుకోండి, ఒక విధమైనటువంటి జ్ఞాన దృష్టితో మాట్లాడతాడు, అంటే ఆత్మబోధ జరుగుతుంది. గ్రీన్ కలర్ ఉందనుకోండి, నిశ్చలంగా ప్రశాంత స్థితిలో ఉంటాడు అన్నమాట. అదే ఊదా కలరు లైట్ బ్లూ ఉందనుకోండి, ఒక తెలియని ఆనందభరితంగా ఉంటాడు అన్నమాట. ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది. మనం ఎంచుకునే విధానంలోనే ఆ మనసు ఆ విధంగా పరివర్తన చెందుతూ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
వాక్యం కూడా ఆ రంగు విధానం వలన పరివర్తన వస్తూ ఉంటుంది.
హ్మ్.
అదే అందుకనే పూర్వీకులు ఏం చెప్పారంటే తెలుపు కొట్టేసేయండి అన్నారు. ఏ గోల లేకుండా ముందింటికి సున్నం కట్టమంటే పరమానంద శిష్యులు ఎదురింటికి కొట్టినట్టు ఉంటుందని చెప్పి తెలిపేస్తే తెలుపు కూడా శాంతి, మన పావురం కూడా తెల్లది, మన మనసు ప్రశాంతం ఉంటుంది.
హ్మ్.
చిత్తపోయి కోపమై రౌతులు వచ్చినా కూడా తెల్లదనం చూడగానే ప్రశాంతం అయిపోతాడు.
హ్మ్.
తెలుగులో అంత శుభయోగం అన్నది మెయిన్ ప్రశాంతత బాగుంటుంది.
హ్మ్. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి చాలా కష్టాలున్నాయి. ఆ కష్టాల నుంచి తొలగిపోవడానికి విజయం రావాలి అంటే ఏ రంగుని వేసుకుంటే కొంచెం బెటర్‌గా ఉంటుంది?
పసుపు,
పసుపు రంగు.
ఎల్లో, పసుపు
ఓకే. సో, ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఆ పని సక్సెస్ అవ్వాలి అంటే యెల్లో కలర్ వేసుకోండి.
అంటే అతను పెట్టిన నామధేయంలో పేరులో అతనికి ఏది సక్సెస్ అవుతుందో, ఇప్పుడు అనురాధ నక్షత్రం అనుకోండి, వాళ్ళకి నీలం కలిసి వస్తుంది.
హ్మ్.
అట్లా ఒక్కొక్క నక్షత్రానికి శతభిష నక్షత్రం బ్రిక్ కలర్, బ్రౌన్ కలర్ వస్తుంది. ఆ మనిషి యొక్క తత్వజ్ఞానాన్ని పెట్టి ఆ పుట్టిన పేరుని పెట్టి ఆ గడియలను పెట్టి పెట్టింది, అది వాళ్ళకి శుభయోగం ఉంటుంది.
హ్మ్.
ఏది ఏమైనప్పటికీ మనిషి యొక్క ప్రవర్తన పుట్టిన టైం విధానంలో ఆ యొక్క గ్రహస్థితి వల్ల అతని యొక్క నిత్య జీవితంలో అతని ప్రవర్తన కూడా అలా ఉంటుంది.
హ్మ్.
అమృత గడియలో పుడితే అమృత వాక్యాలు, విష గడియలో పుడితే విష ప్రభావం అయినటువంటి శత్రుత్వం అయినటువంటి వాక్యాలు మనసు స్వభావం కలిగి ఉంటుంది అన్నమాట.
హ్మ్.
ఆ విధానం అలా ఉంటుంది.
వాళ్ళు వేసుకునే రంగులను బట్టి కష్టాలు గాని, లేకపోతే బాధలు గాని వరించే అవకాశం ఉందా?
కొంత కష్టాలు మనం సజ్జన సాంగత్యం చేస్తే, మంచి వాళ్ళ స్నేహం చేస్తే కొంత మానసిక రిలీఫ్ వస్తుంది, కొంత యూనిఫామ్లో కొంత మార్పు వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఒక మెట్టు ఎక్కితే 100 మెట్లు ఎక్కుతాడు.
హ్మ్.
అందుకని ఒక ఉన్నతమైన ఆలోచనలో ఉన్నతమైన స్థితిలో ఉండాలి. సజ్జన సాంగత్యం అంటే మంచి చెడు చెప్పుకోవటానికి ఒక తోడు ఉండాలి, మంచి సన్నిహితులు ఉండాలి. పూర్వీకులు ఏం చెప్పారంటే రచ్చబండ అని చెప్పి రచ్చబండ మీద కూర్చుని వాడు పాపం చేసాం, పుణ్యం చేసాం, తప్పు చేసాం, అన్నీ ఎప్పుడైతే చెప్పుకున్నారో అది సైక్రాటిక్స్ మానసికంగా బ్రెయిన్ ఏమవుతుందంటే రిలీఫ్ అయిపోతుంది.
హ్మ్.
ప్రశాంతమైనటువంటి నిద్ర. పైన ఓపెన్ హాల్స్లో పడుకునేవారు కాబట్టి ఆ చంద్రుడి యొక్క కిరణాల వలన మనసు దివ్యమైనటువంటి శక్తితో వృద్ధిగా ఉండేవాడు, సమృద్ధిగా ఆక్సిజన్ కూడా లభించేది. అందుకని వాళ్ళు అంతకాలం జీవించడానికి ఏదైనా మంచి వచ్చినా చెడు వచ్చినా 10 మంది చెప్పుకుని దాన్ని పరిష్కారం చేసేవాడు. ఇవాళ ఏది చెప్పడానికి వినడానికి ఎక్కడా మార్గాలు లేవు.
హ్మ్.